People Live TV sir, నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, ప్రముఖ సినీ నటి అయినటువంటి యమున, ఆవిడ చాలా అంటే అప్పట్లో చాలా సినిమాలు నటించారు. అయితే ఆవిడ తన జీవితంలో అండ్ సినీ జీవితంలో కొన్ని కష్టాలు పడ్డారు. ఆ కష్టాలు ఏంటనేవి మీ మాటల్లో మన ప్రేక్షకులతో పంచుకోండి సార్ ఈరోజు.
అంటే కష్టాలు అనేది అంటే ఎవరైనా జీవితంలో కష్టాలు పడతారు, సినీ జీవితంలో కూడా కష్టాలు పడతారు. అయితే ఆవిడ జీవితం మాత్రం ఒక ఇన్స్పిరేషను, మోటివేషను, పాజిటివ్ యాటిట్యూడ్కి ఒక మంచి దృక్పథం అని చెప్పి నేను భావిస్తాను. అందుకంటే పర్టికులర్గా ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి వ్యక్తి జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఏదో ఒక రూపేణా ఎదురవుతాయి. పద్మవ్యూహం ఇది మహాభారతంలో ఉందే. అంటే ద్రోణాచార్యుడు పద్మవ్యూహం పన్నుతాడు, కానీ అభిమన్యుడు అందులోకి వెళ్ళి పద్మవ్యూహాన్ని ఛేదించలేకపోతాడు. పద్మవ్యూహంలోకి వెళ్ళటం మాత్రమే అభిమన్యుడికి తెలుసు, బయటికి రావడం తెలియదు. అది ఒక అర్జునుడికి మాత్రమే తెలుసు. యమున కూడా తన జీవితంలో పద్మవ్యూహంలో చిక్కుకొని ఆ పద్మవ్యూహాన్ని ఛేదించుకొని బయటకు వచ్చింది ఆవిడ. కాబట్టి నా దృష్టిలో అర్జునుడు మహాభారతంలో ఎలాగో సినీ నటి యమున కూడా ఒక అర్జునుడి కింద నేను భావిస్తాను. అది ప్రేక్షకులకి, ముఖ్యంగా ఈ యువతకి ఈరోజు వాళ్ళు అదే అలవాటు చేసుకుంటారనే ఉద్దేశంతోనే ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని మనం టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే Satya for the people Live TV ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మా ప్రసారాలను అందజేస్తున్నాం. 30 లక్షల మందికి పైగా ప్రేక్షకులు మన ఛానల్ని చూస్తున్నారు. అలాగే యూట్యూబ్లో కూడా మనం మన ప్రసారాన్ని టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈవిడ కనుక తీసుకుంటే ఈవిడికి నాటక అనుభవం లేదు. చాలామంది సినిమాల్లో ఏంటంటే నాటకాలు వేసి లేకపోతే ఒక ట్రైనింగ్ తీసుకొని ఫిల్మ్ ఇన్స్టిట్యూట్స్లో సినిమా రంగానికి వస్తారు. కానీ ఈవిడ నాటకాలు వేసిన అనుభవం లేకుండా, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ లేకుండా ఈవిడ ఏం చేశారంటే వాళ్ళ అమ్మగారి ప్రోత్సాహంతో తమిళ సినిమాలోకి ఫస్ట్ అరంగేట్రం చేశారు. First cinema director K Balachander. ఆ రోజు ప్రముఖ నటి అయినటువంటి సుహాసినికి ఇద్దరు చెల్లెళ్ళు అవసరం. అందులో ఒక వన్ ఆఫ్ the sister కింద యమున్ని తమిళంలోకి ఇంట్రడ్యూస్ చేశారు బాలచందర్. ప్రముఖ హాస్య నటుడు వివేక్ అని ఒక ఆయన ఉన్నారు. మన ఈ మధ్య ఆయన గుండెపోటుతో కూడా ఎదిగారు వివేక్. ఆయన కూడా ఆ సినిమాలో వచ్చారన్నమాట. సో అక్కడి నుంచి కనుక చూసుకుంటే ఆవిడ ఉషాకిరణ్ మూవీస్ గురించి ఇక్కడ చెప్పుకోవాలి. ఉషాకిరణ్ మూవీస్ వాళ్ళు రియలిస్టిక్ స్టోరీస్తో సినిమాలు తీయటం ప్రారంభించారు. అందులో ఆ పరంపరలో వచ్చింది మొట్టమొదటి ప్రతిఘటన. ప్రతిఘటన పూర్తిగా వాస్తవ సంఘటన అని చెప్పలేం, కానీ కొంత రాజకీయంగా మోటివేషన్ తీసుకొని రియలిస్టిక్ సంఘటనలతో రూపొందించారు. ప్రతిఘటన విజయశాంతిని రాత్రికి రాత్రి సూపర్ స్టార్ చేసేసింది. ఓవర్ నైట్ హీరోయిన్ అయిపోయింది ఆవిడ సూపర్ స్టార్గా. తర్వాత వాళ్ళు మౌన పోరాటం అని చెప్పేసి ఒక సబ్జెక్ట్ని తీసుకున్నారు. మౌన పోరాటం ఒక ట్రైబల్ యువతి, అది కూడా నిజ జీవితంలో జరిగిన సంఘటనే. దాన్ని అనేక సంఘటనల్ని రూపొందించుకొని మౌన పోరాటంగా తీశారు. మౌన పోరాటంలో ఒక ట్రైబల్ యువతి తనకు అన్యాయం జరిగినప్పుడు ఆ యువకుడిని వాళ్ళ ఇంటి ముందే ధర్నా చేసి పిల్లాడు కూడా పుడతాడు అతని వల్ల, చివరికి అతను పెళ్లి చేసుకుంటుంది. ఇది బేసిక్ స్టోరీ. ఈ మౌన పోరాటం తీసినప్పుడు ఒక కొత్త ఫేస్ కావాలి, ఎందుకంటే అప్పుడున్నటువంటి అగ్రశ్రేణి నటులు ఎవరు కూడా ఆ సినిమాలో నటించడానికి సరిపోరు, ఎందుకంటే కొత్త ఫేస్ కావాలి. అప్పుడు తమిళ సినిమాలో నటించినటువంటి ఆ యమున్ని మోహన్ గాంధీ అని చెప్పేసి డైరెక్టర్ అయినా ఈ సినిమాకి ఎంపిక చేసుకోవడం జరిగింది. అసలే పాత్ర చాలా సంక్లిష్టమైనటువంటి పాత్ర, డీ గ్లామరైజ్ క్యారెక్టర్, గ్లామర్ ఉన్నటువంటి క్యారెక్టర్ కాదు. ప్లస్ నటనకి చాలా ఎక్కువ స్కోప్ ఉన్నటువంటి పాత్ర. ఇది ఒక 50 సినిమాలు 60 సినిమాలు చేసిన వాళ్ళు మాత్రమే ఈ సినిమాలో నటించగలరు. కానీ రామోజీరావు గారు చాలా డేరింగ్తో కొత్త నటైనా పర్వాలేదని చెప్పి యముని సెలెక్ట్ చేసుకోవడం, యమును కూడా అదే స్థాయిలో మోహన్ గాంధీ చెప్పినటువంటి విధంగా నటించడం, ఈ సినిమా రిలీజ్ అవ్వటం, ఈ సినిమా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవ్వటం ఆనాటి ప్రేక్షకులందరికీ కూడా తెలుసు. మౌన పోరాటం సినిమా ఇండస్ట్రీలో ఒక సంచలనం. ఆ రోజు ఆ సినిమా చూడని వాళ్ళంటూ కూడా ఎవరూ లేరు. రెండో సినిమా ఏం చేసిందంటే ఉషాకిరణ్ మూవీస్ వాళ్ళు జడ్జిమెంట్ అని చెప్పి మళ్ళీ యమునతోనే స్టార్ట్ చేశారు. ఈ సినిమా షూటింగ్ సందర్భంలో ఆవిడ తణుకు వెళ్ళారు. తణుకు వెళ్ళినప్పుడు ఆవిడ ఒక లాడ్జీలో ఉంటే ఆ జనగా అప్పట్లో ఎన్టీఆర్, బాలకృష్ణ, కృష్ణ, శోభన్ బాబు ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా బస్ చేస్తే చాలామంది అభిమానులు వస్తారు. కానీ వీడు కొత్త నటి అయ్యిండే రెండో సినిమాకే మొత్తం అంతా కూడా జామ్ అయిపోయింది, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. చివరికి పోలీసులు ఇంటర్ఫీర్ అయ్యి మీరు లాడ్జీలో కన్నా ఎక్కడైనా వేరే చోటు ఉంటే బెస్ట్ అని చెప్పి ఒక ఇంటికి తరలించారు. అంత ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి యమున. రెండో సినిమా జడ్జిమెంట్ కూడా అద్భుతంగా ఆడింది సినిమా. ఆ తర్వాత నుంచి ఈవిడ 1990 నుంచి 1995, 96 వరకు కనుక చూసుకుంటే ఇటు తెలుగులో ఒక 40 సినిమాలు, తమిళంలో ఒక 20 సినిమాలు, మొత్తం ఓవరాల్గా ఒక 60 సినిమాల్లో ఈవిడ హీరోయిన్గా నటించారు. సో ఇందులో కనుక చూసుకుంటే పుట్టింటికి పట్టుచీర, బంగారు కుటుంబం, తర్వాత మామగారు, ఇలాంటి సినిమాలన్నీ కూడా. అలాగే సూపర్ స్టార్ కృష్ణతో ఇన్స్పెక్టర్ రుద్ర, ఇది పూర్తిగా గ్లామర్ ఉన్నటువంటి క్యారెక్టర్. ఇలాంటి సినిమాల్లో 60 సినిమాల్లో ఈవిడ హీరోయిన్గా నటించడం జరిగింది. ఈవిడ ట్రెండే ఒక సపరేటెడ్ ట్రెండ్. ఎందుకంటే నటనకి భాష్యం చెప్పడం, తర్వాత మన తెలుగు తెరకు ఒక విధంగా చెప్పాలంటే ఒక సరికొత్త ఒరవడి తీసుకొచ్చింది కూడా యముననే చెప్పుకోవచ్చు. అసలు యమున అసలు పేరు ప్రేమ. ఈవిడ బేసికల్గా బెంగళూరులో స్థిరపడ్డారు, ఇప్పటికీ కూడా బెంగళూరులోనే ఉన్నారు. అయితే వీళ్ళ కుటుంబం కనుక చూసుకుంటే చిత్తూరు నుంచి బెంగళూరుకి మైగ్రేట్ అయింది. వ్యవసాయ పనుల నిమిత్తం వీళ్ళు చిత్తూరు నుంచి బెంగళూరుకి కర్ణాటకకి వెళ్ళి కర్ణాటకలో అక్కడ వ్యవసాయ పనులు చేసుకుంటూ వీళ్ళ నాన్నగారి హయాంలో ఆయన ఒక ఉద్యోగం చేసుకుంటూ అక్కడ సెటిల్ అయ్యారు. సెటిల్ అయిన తర్వాత ఇటు అనేక భాషల్లో నటిస్తున్నటువంటి సమయంలో అప్పట్లో వీళ్ళకి కెరీర్ మీద పూర్తి గ్రిప్ లేదు. అంటే బేసికల్గా వీళ్ళు ఆర్టిస్ట్ కుటుంబం ఏం కాదు, మామూలుగా ఒక సామాన్య మధ్యతరగతి ప్రజల నుంచి వచ్చారు. ఇప్పుడైతే ప్రతి హీరోయిన్కి ఒక పిఆర్ఓ, ఒక మేనేజరు వీళ్ళందరూ ఉన్నారు. ఈవిడ ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లోనే ఒక పిఆర్ఓ, మేనేజరు, కాస్ట్ షీట్ చూసుకోవటం ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవాలి. అందుకని అప్పట్లో మొబైల్ ఫోన్ లేదు. ముఖ్యంగా 95 వరకు, అసలు 2001 నుంచి కదా మొబైల్ ఎక్కువగా స్టార్టింగ్లోకి వచ్చింది.
సార్, ఎక్కువ.
అప్పట్లో మొబైల్ లేదు, ల్యాండ్లైన్ ఫోన్సే. వీళ్ళకి ఏంటంటే ఆ మేనేజర్ లేకపోవటం, పిఆర్ఓ లేకపోవటం వల్ల కొన్ని సినిమాలు కూడా మంచి మంచి సినిమాలు మిస్ అయ్యారు. కొదమ సింహం సినిమా, యాక్చువల్గా మెగాస్టార్ చిరంజీవి కౌబాయ్ సినిమా, అందులో యమున పెట్టుకుందామని చెప్పి అనుకున్నారు. కానీ ఈ మొబైల్ ఫోన్ లేకపోవడంతో ఆవిడ ఎక్కడున్నారో తెలియక ఆ producer Satyanarayana, cinema artist Satyanarayana, Kaikala Satyanarayana, వాళ్ళ బ్రదర్ కైకాల నాగేశ్వరరావు ఆ సినిమా తీశారు. ఈవిడ ఎక్కడున్నారో తెలియక ఆ కొదమ సింహం సినిమా మిస్ అయింది. ఆ విధంగా చిరంజీవితో నటించేటువంటి అవకాశం అప్పుడు ఆవిడ తప్పిపోయింది. కనుక అదే కనుక నటించుంటే ఆ సినిమాలో ఆవిడ మంచి ఇంకా స్టార్డమ్ ఇంకా పెరిగేదని చెప్పి నేను అనుకుంటున్నాను. తర్వాత అల్లుడు గారు అని చెప్పేసి మోహన్ బాబు సినిమా తీశారు. మోహన్ బాబు సినిమా తీసినప్పుడు అందులో రమ్యకృష్ణ క్యారెక్టర్ ఫస్ట్ ఈవిడికే అడిగారు, యమునకి అడిగారు. యమున చెప్పాను కదా, ఒకే రకమైన పాత్ర అప్పుడు ధరిస్తూ ఇది కూడా ఆ పాత్ర కోవలోకే వస్తుంది అనేటువంటి భావంతో ఆ సినిమాని యాక్సెప్ట్ చేయలే. అది రమ్యకృష్ణకి చాలా ప్లస్ పాయింట్ అయింది ఆ సినిమా. పైగా దర్శకుడు కె రాఘవేంద్రరావు. రాఘవేంద్రరావు కమర్షియల్ ఎలిమెంట్స్ని బాగా ప్రొజెక్ట్ చేయగలిగినటువంటి వ్యక్తి. ఆ విధంగా ఏంటంటే రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో కనుక నటించుంటే యమున కెరీర్ ఇంకో ప్లస్ పాయింట్ అయ్యేది. ఎందుకంటే ఆవిడ ఎక్కువగా మోహన్ గాంధీ, కేఎస్ఆర్ దాసు, ఇలాంటి వాళ్ళ దర్శకత్వంలో నటించారు. మోహన్ కాంతి చాలా రియలిస్టిక్ పర్సన్. అంటే అది ఎక్కువ క్యారెక్టర్స్ అన్ని డీగ్లామరైజ్ క్యారెక్టర్సే. అంటే సమాజంలో జరిగే రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ని ఈవిడ అలవాటు పడ్డారు.
అవును సార్.
అదే స్టైల్ మన హిందీలో చూసుకుంటే దీప్తి నావల్ అని ఒక ఆవిడ ఉంటారు. అలాగే అచ్చన్ అని చెప్పి ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ కూడా రియలిస్టిక్ సహజంగా ఉండేటువంటి క్యారెక్టర్స్ని చేస్తారు. సో అలాంటి క్యారెక్టర్ ఫస్ట్ చేసినటువంటి తెలుగులో వ్యక్తి యమున అని చెప్పి చెప్పుకోవచ్చు. తర్వాత మౌన పోరాటాన్ని సినిమాని మళ్ళీ సీరియల్ కింద తీశారు.
అవును సార్.
బహుశా నీకు ఐడియా ఉంటుంది. ఈ తరుణంలో నీకు ఐడియా వచ్చేసింది, చెప్పగానే గుర్తుపెట్టాను.
మధ్య ఈటీవీలో ఇస్తారు సార్.
అందులో కూడా ఆవిడ నటించారు.
అంటే
అది బేసికల్గా సినిమా అది మౌన పోరాటం అప్పటి సినిమా అన్నమాట. ఆ తర్వాత ఆవిడ ఈ సినిమా కెరీరు ఏ నటికైనా కొంత స్థాయి వరకు అవకాశాలు ఉంటాయి. తర్వాత తర్వాత నెమ్మదిగా అక్క లేకపోతే వదిన లేకపోతే తల్లి ఇలాంటి క్యారెక్టర్కి మారవలసిన పరిస్థితి వస్తుంది. సో ఈ సందర్భంలో ఈటీవీ స్టార్ట్ అయింది. ఈటీవీ స్టార్ట్ అయ్యి అన్వేషిత అనేటువంటి ఒక సీరియల్లో ఈమె అవకాశం వరించింది. అప్పట్లో ఈటీవీ అంతా కూడా అప్పుడు మేనేజింగ్ డైరెక్టర్ అలాగే రామోజీరావు గారు రెండో అబ్బాయి సుమన్ ఈయన ఆధ్వర్యంలో జరిగేవి. సో ఆ టైంలో అన్వేషిత సీరియల్లో యమున నటించారు. అన్వేషిత సీరియల్లో వచ్చినంత కాలం కూడా సినిమాలకి జనాలు వెళ్ళేవాళ్ళు కాదు. తర్వాత ఇంట్లో ఉండే ఆడవాళ్ళు వంట పని కానీ లేకపోతే ఇతర పనులు కానీ ఈ సీరియల్కి ముందు ముగించేసుకొని కూర్చునేవాళ్ళు, లేదంటే ఆ తర్వాతనే తినేవాళ్ళు. అంటే అన్వేషిత సీరియల్ ఆ రోజు ఈటీవీలో యమున ప్రధానమైనటువంటి పాత్రతో వచ్చినది ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకుంది. దాంతో సీరియల్స్ తీసే వాళ్ళందరూ కూడా యమున్ని బుక్ చేసుకోవడం ప్రారంభించారు. సో యమున తన సీరియల్స్తో చాలా బిజీ అయిపోయారు. ఎన్నో రకాలైనటువంటి సీరియల్స్లో ఆవిడ నటించారు. ఆవిడ చేయని పాత్ర అంటూ కూడా ఏమీ లేదు. పైగా ఆవిడకున్నటువంటి ఇదేంటంటే పాత్రను అర్థం చేసుకొని నటించడంలో ఆవిడ సిద్ధహస్తురాలు, సహజ నటి ఆవిడ కూడా. ఈ విధంగా ఆవిడ ముందుకు వెళ్తున్నటువంటి సమయంలో మ్యారేజ్ జరిగింది. మ్యారేజ్ కూడా ఆవిడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెళ్లి చేసుకున్నారు. బీటెక్ చదివారు ఆయన. తర్వాత ఎంబీఏ చేశారు. శాప్లో చేసి ఆ తర్వాత ఒక మంచి ఉద్యోగం ఆయన చేసుకుంటున్నారు. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు కూడా ఆవిడ ఒక బిడ్డని దత్తత తీసుకుందామని చెప్పి అనుకున్నారు. సహజంగా ఎవరో పిల్లలు లేని వాళ్ళు ఈ ఆలోచన చేస్తారు.
అవును సార్.
కానీ ఒక సినిమా నటి అయ్యండి, గ్లామర్ ప్రపంచంలో ఉండి ఒక మాననీయమైనటువంటి దృక్పథంతో ఒక అనాథ పిల్లల్ని కనుక తీసుకొని వాళ్ళ కనుక పెంచుకుంటే బాగుంటుందని ఆలోచన చేసినట్టు యమున. కాకపోతే ఇది వాళ్ళ తల్లిగారు కానీ లేకపోతే వాళ్ళ హస్బెండ్ కానీ ఫస్ట్ కొంత అబ్జెక్షన్ చెప్పారు. కారణం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఉన్నారు, ఒరిజినల్గా ఇద్దరు పిల్లలు ఉన్నారు. మూడు అమ్మాయిని తీసుకొస్తే ఎంత బాగా చూసినా కూడా ఎక్కడొక్కడ డిఫరెన్స్ కనబడుతుంది. ఆ తర్వాత కొంతకాలమైన తర్వాత మనం ఆలోచిద్దామనే ఉద్దేశంతో ఆలోచనని విరమించుకున్నారు. అంటే ఈవిడ మెంటాలిటీ గురించి చెప్తున్నాను, అంటే ఆవిడ ఉన్నటువంటి మానవత్వం గురించి చెప్తున్నాను. అలాగే ఈవిడకి హిపోక్రసీ లేదు. తను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఒక సినిమా నటి అయ్యి పెద్ద స్థాయికి వెళ్ళినా కూడా ఎవరైనా కనిపించినప్పుడు మాట్లాడే విధానంలో కానీ లేకపోతే వాళ్ళతో ప్రవర్తించే విధానం కానీ అంటే అహంకారపూరితమైనటువంటి వాతావరణం ఎప్పుడు కూడా ఆవిడ ఇష్టపడరు. సహజంగా ఉండే వాతావరణాన్ని ఇష్టపడతారు. అలాగే ఈవిడ గోవింద గోవింద అనే సినిమాలో కూడా లక్ష్మీదేవి క్యారెక్టర్ చేశారు.
ఓ.
అయితే కనిపించింది చాలా తక్కువైనా రామ్ గోపాల్ వర్మ నాగార్జున సినిమా, శ్రీదేవి హీరోయిన్, ఆ సినిమాలో కూడా ఈవిడ నటించారు.
నాగార్జున సినిమా.
అలాగే ఇందాక నేను చెప్పినట్టు కొదమసింహం సినిమాలో చిరంజీవిని మిస్ అయినటువంటి ఈవిడ మంజునాథ అనేటువంటి సినిమాలో చిరంజీవితో కలిసి నటించడం కూడా జరిగింది. ఆ విధంగా చిరంజీవితో నటించేటువంటి అదృష్టం కూడా దక్కింది ఆవిడకి. అయితే ఇంకా ఆ క్యారెక్టర్ ఇంకా నిడివిదనక బాగుంటే బాగుంటుందని ఆ రోజు ప్రేక్షకులు కూడా చాలామంది అనుకున్నారు. ఆ విధంగా ఏంటంటే మిస్ అయినవి మళ్ళీ ఆవిడ కొన్ని సాధించుకోగలిగింది. తర్వాత బాచి అనేటువంటి సినిమాతో మళ్ళీ ఆవిడ రీఎంట్రీ ఇచ్చారు బాచి అనే సినిమాతో. తర్వాత టాక్సీ అలా అని చెప్పి 2018లో ఒక సినిమా వచ్చింది.
ఓ, టాక్సీ వాలా.
అదే మన తెలుగులో బహుశా నాకు తెలిసి ఆవిడ నటించిన లాస్ట్ పిక్చర్ అదే మనకి ఇప్పటికీ సీరియల్స్లో నటిస్తున్నారు ఆవిడ.
అవును సార్.
అయితే ఇంత జరిగినటువంటి జీవితంలో మరి ఎందుకని ఈరోజు మనం స్పెషల్గా ఆవిడ గురించి చెప్పుకుంటున్నాం? అది ప్రేక్షకులకు తెలియాలి కదా, చాలా మందికి తెలిసే ఉంటుంది.
అవును.
కానీ ఈరోజు యువత నేర్చుకోవాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఈవిడ కెరీరు ఇలాగ వెళ్ళిపోతున్నటువంటి దశలో ఎప్పుడు కూడా మనిషి ఎదుగుతున్న కొద్దీ మిత్రులు ఉంటారు, శత్రువులు ఉంటారు, అంతర్గత శత్రువులు కూడా ఉంటారు, కనిపించని శత్రువులు కూడా ఉంటారు. అందుకే యండమూరి వీరేంద్రనాథ్ ఒక నవల్లో ఒక వర్డింగ్ రాస్తారు, మనం బాగా ఉన్నప్పుడు అందరూ మనకు మిత్రులా కనిపిస్తారు, మనం ఏమాత్రం కష్టకాలంలో ఉన్నప్పుడు మనకు కనపడని అంతర్గత శత్రువులు విచ్చుకొత్తలు తీసుకొని మన మీదకి దాడికి వస్తారని చెప్పి ఆయన ఒక వాక్యం రాస్తాడు ఆయన. అంటే మనం కష్టంలో ఉన్నప్పుడు మనకి అంతవరకు మిత్రులుగా కనిపించిన వాళ్ళు కూడా శత్రువుల కింద మారుతారు, వాళ్ళే మన మీద దాడి చేస్తారు. ఇది ప్రతి జీవితంలో కూడా జరుగుతుంది.
2011 జనవరి 28వ తారీఖున ఐటీసీ గ్రాండ్ హోటల్ బెంగళూరు, అందులో పోలీసులు ఐటీసీ గ్రాండ్ హోటల్ మీద వ్యభిచారం జరుగుతోంది అనే ఒక ఇన్ఫర్మేషన్తో ఆ గ్రాండ్ హోటల్ మీద దాడి చేశారు. దాడి చేసినప్పుడు మనకి పేపర్లో న్యూస్ ఏంటంటే, ఆ రోజు ప్రముఖ సినీ నటి యమున కూడా పోలీసులకు పట్టుబడింది అని చెప్పేసి వార్త వచ్చింది. అది ఒక విధంగా న్యూస్ పేపర్లో సంచలనం, ఎలక్ట్రానిక్ మీడియాలో సంచలనం. నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. నేను ఈ సంఘటన జరిగినప్పుడు నేను హైదరాబాద్లో ప్రముఖ తెలుగు జాతీయ దినపత్రికలో పనిచేస్తున్నాను. అయితే నేను ఈ వార్త నమ్మలేదు ఫస్ట్, ఎందుకంటే నేను నమ్మను కూడా. ఎందుకంటే ఈవిడ మౌన పోరాటం సినిమా చేస్తున్నప్పటి నుంచి కూడా నేను విశాఖపట్నంలోనే ఉన్నాను. మౌన పోరాటం సినిమా షూటింగ్ నేను చూశాను. అలాగే నేను ఈనాడు పేపర్లో పనిచేశాను. తర్వాత ఈనాడు పేపర్లో పనిచేసినప్పుడు నేను రామోజీ ఫిల్మ్ సిటీకి సంబంధించినటువంటి ఈ ఉత్తరాంధ్రకు సంబంధించిన రిక్రూట్మెంట్ నేనే చూసేవాడిని. అలాగే ఈటీవీ మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి సుమన్ గారు నేను చదువుతున్న రోజు నుంచి నాకు ఆయన తెలుసు. నేను ఈవెన్ ఈనాడు పేపర్లో పనిచేసినప్పుడు కూడా సుమన్ గారితో నాకు వ్యక్తిగతమైనటువంటి సాన్నిహిత్యం ఉండేది. అంటే వృత్తిపరంగా కాదు, ఎందుకంటే నేను ఉన్నది ఈనాడు, ఆయన ఉన్నది ఈటీవీ. ఆయన చిన్నప్పటి నుంచి నాతో ఉన్నటువంటి అనుబంధం వల్ల ప్రతి సంవత్సరం నేను ఆయనకి న్యూ ఇయర్ గ్రీటింగ్స్ పంపిస్తుండేవాడిని, ఆయన నాకు న్యూ ఇయర్ గ్రీటింగ్స్ పంపిస్తుండేవాళ్ళు. ముఖ్యంగా ఈటీవీలో ఆయన అనేక సీరియల్స్కి కథలు రాశారు. ఆయన ఆ సీరియల్స్లో యమున నటించారు. నేను చెప్పినటువంటి అన్వేషిత ఆ కోవకు చెందిందే. ప్లస్ ఆయన ఈటీవీ సుమన్ అన్న ఆయన యముని బాగా ప్రోత్సహించారు. ఎందుకంటే ఆయనలో ఎవరికైతే టాలెంట్ ఉంటుందో వాళ్ళు ఎక్కువ ప్రోత్సహిస్తారు, అది నాకు తెలుసు ఆ విషయం. కాబట్టి నేను చెప్పాను కదా, ఈనాడులో పనిచేసి విశాఖ మూవీస్లో పనిచేసిన వాళ్ళు సహజంగానే ఒక క్రమశిక్షణకు అలవాటు పడతారు. వాళ్ళ ప్రొడక్షన్లో పనిచేసిన వాళ్ళు ఆ క్రమశిక్షణ ఉంటుంది. పైగా అందులో ఆవిడ సీరియల్స్లో నటించారు కాబట్టి పంక్చువాలిటీగా వెళ్ళటం, టైమింగ్కి క్లోజ్ చేసుకురావటం అనేది అలవాటు పడిపోతారు సహజంగా, ఇది వాస్తవం. అలాంటిది ఈవిడ ఎందుకంత చేయాల్సిన అవసరం లేదు. హస్బెండ్ చక్కటి ఉద్యోగంలో ఉన్నారు, ఇద్దరు పిల్లలు. సరే, ప్రపంచం నమ్మినప్పుడు అందరూ నమ్మక తప్పదు. ఇది ప్రపంచం అంతా కూడా ఒకసారి దిగ్భ్రమకు లోనైపోయింది. బాధపడిన వాళ్ళు ఉన్నారు. ఇది అవకాశంగా తీసుకుని ఆనందిద్దామనే వాళ్ళు కూడా ఉంటారు. శాడిస్టులు ప్రతి చోట ఉంటారు. మనకి తెలియని అంతర్గత శత్రువులు అప్పుడే బయటపడతారు. దాంతో ఈవిడ కూడా ఒక రకమైనటువంటి మనోవేదనకు లోనయ్యారు, డిప్రెషన్కి వెళ్ళిపోయారు. అంతకుముందు జీవితంలో ఈవిడ ఒకసారి సఫారీలో వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ కారు ఫైర్ అయిపోయింది. కారు ఫైర్ అయితే లక్కీగా సెంట్రల్ లాక్ ఓపెన్ అయి ఉండటం వల్ల డోర్ ఓపెన్ తీసుకొని బయటపడిపోయారు ఈవిడ. అదొక ప్రమాదం దేవుడు తప్పించాడు. ఆ రోజు రియలిస్టిక్గా తమిళనాడులో జరిగింది ఆ కారు ప్రమాదం. మళ్ళీ అలాంటి ప్రమాదం నిజ జీవితంలో జరిగింది. దీనివల్ల ఏంటంటే అప్పటి వరకు ఆవిడ సీరియల్స్లో నటిస్తున్నారు. ఎప్పుడైతే ఈ కేసు జరిగిందో అనేక మంది ప్రొడ్యూసర్స్ వెనక్కి వెళ్ళిపోయారు. ప్లస్ ఈవిడ కూడా మానసిక అశాంతి, బయటికి రాలేనటువంటి పరిస్థితి. ఆ టైంలో ఈటీవీ కూడా ఆ సీరియల్స్లో ఆవిడ లేరు. దాదాపు 2011 నుంచి మొదలు పెట్టుకుంటే 2015 ఈ కేసు తేలేంత వరకు కూడా ఈటీవీ సిరీస్లో కూడా ఆవిడ లేరు. దాంతో ఏంటంటే వృత్తి నుంచి దూరం అయిపోయారు. వృత్తి నుంచి దూరం అయినప్పుడు ఫైనాన్షియల్గా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే రెగ్యులర్గా సంపాదించేటువంటి పర్సన్ ఆర్టిస్టు సంపాదన లేకపోతే కొంచెం ఇబ్బందులు అనేది ఉంటాయి. సరే, ఆ ఇబ్బందులు పక్కన పెట్టేద్దాం. వృత్తిపరంగా ఇబ్బందులు, ఫైనాన్షియల్ ఇబ్బందులు లేకపోవచ్చు, కానీ వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? హస్బెండ్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు, అతను పరిస్థితి ఏంటి? మరి ఏడు ఒక ఆర్టిస్ట్గా ఏడు పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తే ఏడు నిద్రలేని రాత్రులు ఎక్కువగా గడిపారు. ఎందుకంటే నిద్ర వచ్చేది కాదు. కేవలం కాఫీయో టీయో కంపల్సరీ. ఇంకా వాళ్ళ తల్లి వాళ్ళ పిల్లలు కేర్ తీసుకొని వాళ్ళ బంధువులు ఇస్తే తప్ప ఏదో కాఫీయో టీయో తాగడమే తప్ప భోజనం కూడా సరిగా చేయనటువంటి పరిస్థితి. చివరికి టీవీ కనుక పెట్టుకుంటే ఆ టీవీలో ఎలాంటి న్యూస్ వస్తుందో అనేటువంటి భయం, బయట షాపింగ్కి వెళ్తే చుట్టుపక్కల వాళ్ళు ఏం మాట్లాడతారో ఏ మాట వినాల్సి వస్తుందో అనేటువంటి బెంగ ఆ మనిషిని చాలా ఇబ్బందులకు లోను చేసాయి. అది ఆ కుటుంబంలో వాళ్ళు పడ్డ ఆ రోజు బాధ వర్ణాతీతం. వాళ్ళ నాన్నగారు కూడా చాలా సహకరించారు ఆ విషయంలో. కానీ 2011 నవంబర్లో, 2011 2012 నాకు కరెక్ట్గా గుర్తులేదు, వాళ్ళ నాన్నగారు కూడా హార్ట్ అటాక్తో మరణించారు. మరణించిన తర్వాత అంతవరకు ఆ కేసులో యమునకి తోడుగా వాళ్ళ నాన్నగారు కూడా చాలా సహకరించారు. ఆయన ఒకటి పోయారు, అదొక డిప్రెషను.
సో ఈ రకమైనటువంటి దాంతో ఆవిడ చాలా ఇబ్బందులు పడ్డారు. నేను చెప్పాను కదా, చివరికి మణిపాల్ హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యారు.
అవును సార్. ఉమ్.
మణిపాల్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి మణిపాల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు.
ఉమ్.
ఒకనొక సందర్భంలో తన ఆస్తినంతా కూడా పిల్లలకి వీలునామా రాసి తను సూసైడ్ చేసుకుందామని చెప్పి కూడా అనుకున్నారు.
ఉమ్.
అనుకుని ఒక ఫ్రెండ్కి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలా పిల్లలకి ఆస్తి రాస్తాను నేను అని చెప్పి అంటే వాళ్ళు వీడి ఆలోచన పసిగట్టి కుటుంబ సభ్యులందరూ కూడా ఆవిడకి ఒక మానసికమైనటువంటి ప్రశాంతత చేకూర్చడానికి అందరూ కూడా కష్టపడ్డారు. అంటే ఈవిడ ఏ స్టేజ్కి వెళ్ళిపోయారంటే ఒక సూసైడ్ అటెంప్ట్ కూడా వెళ్ళిపోయారు, ఆత్మహత్యకి.
అంతే సార్.
ఈ కేసులో యాక్చువల్గా అది ఏంటంటే చివరికి 2015లో కోర్టు ఓ తీర్పు వెలువరించింది. ఎందుకంటే ఈ గ్రాండ్ ఐటీసీ హోటల్లో ఈవిడ ఉన్నట్టుగా ఒక పథకం ప్రకారం ఎవరో వలపన్నారు. ఫస్ట్ పాయింట్, అందులో సీసీ కెమెరాస్ ఉంటాయి, సీసీ కెమెరా ఫుటేజ్ ఉంటుంది. ఈవిడ వెళ్ళింది ఐటీసీ గ్రాండ్ హోటల్ కాదు, వేరే ఆఫీస్కి వెళ్ళారు. ఇవన్నీ కూడా తర్వాత కోర్టు జడ్జిమెంట్లో బయటకు వచ్చి ఈవిడ ఆ కేసులో దోషి కాదు, నిర్దోషి అని చెప్పేసి 2015లో కోర్టు తీర్పు వచ్చింది. అంటే 2011 నుంచి 2015 వరకు దాదాపు 4 సంవత్సరాలు దాటి ప్రపంచం దృష్టిలో ఈవిడ ఏమన్నా నిలబడిపోయింది, దోషి కింద నిలబడిపోయింది.
డోర్స్గా ఉండిపోయింది, ఇంకా
దానివల్ల సమాజంలో ఎంత ఇబ్బందులు ఎదుర్కొంది ఆవిడ.
బ్యాడ్.
సీరియల్స్ పోయాయి, సినిమాలు పోయాయి, సమాజం వదిలేసింది.
అవును సార్.
ఇదే పరిస్థితి మనం గతంలో కూడా ఒకసారి మనం చెప్పుకున్నాం. సుమన్ కూడా ఇదే పరిస్థితి ఎదురైంది.
అవును సార్.
ఎవరు? సినిమా నటుడు సుమన్.
సుమన్.
ఆ రోజు 1985లో బ్లూ ఫిల్మ్స్ కేసులో కూడా ఇరుక్కున్నప్పుడు తను బయటకు రావడానికి చాలా టైం పట్టింది.
ఉమ్.
బయటకు వచ్చి కోర్టు కూడా అతను నిర్దోషి అని చెప్పి నిరూపించుకున్నాడు అతను. కానీ అప్పటికే కెరీర్లో దెబ్బతినేసినంత దెబ్బతినేశాడు.
అవును సార్.
ఆ తర్వాత ఈవిడ ఈ కోర్టు కేసులో నిర్దోషిగా బయటకు వచ్చిన తర్వాత ఈవిడికి మరి సినిమాలు అప్పుడు సినిమాలు లేవు, మరి సీరియల్స్ లేవు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ అమ్మాయిని తీసుకొని అపాయింట్మెంట్ చేసుకుని రామోజీరావు గారి దగ్గరికి సాయంత్రం 5 గంటలకి ఈవిడ వెళ్ళారు. వెళితే కరెక్ట్గా రామోజీరావు గారు పంచువాలిటీ, ఎందుకంటే రామోజీ ఫిల్మ్ సిటీలో ఒక పంచువాలిటీకి మారిపోయారు అది. ఆయన ఈవిడ బాధంతా అర్థం చేసుకొని ఆయన కూడా ఏం చేశారంటే మళ్ళీ ఆవిడ బేసికల్గా ఆవిడ రావటమే మౌన పోరాటం ఆ సినిమా విశాఖ మూవీస్తోనే వచ్చారు ఆవిడ. తర్వాత నేను చెప్పినటువంటి అన్వేషణ లాంటి సిరీస్లో నటించారు. ఆయన ఎప్పుడూ కూడా తన ఎంప్లాయీస్ని కానీ లేకపోతే నాకున్నటువంటి ఆర్టిస్టులను కానీ ఆయన ప్రతిభ ఆయన తెలుసుకుంటారు. ఆయన ముఖ్యంగా రామోజీరావు గారిలో ఆ గుణం ఎక్కువ. ఆయన ఒకసారి చూడంగానే మనిషిని అసెస్ చేయగలరు. ఎందుకంటే ఆ సంస్థలో నేను కూడా పనిచేశాను కాబట్టి, ఆయన్ని చాలాసార్లు నేను కలిశాను కాబట్టి చెప్పగలుగుతున్నాను.
ఆ విధంగా ఆయన ఏంటంటే మళ్ళీ తన సీరియల్స్లో అవకాశం ఇచ్చారు.
ఓకే.
అవకాశం వస్తే ఈరోజు అన్ని సీరియల్స్లో కూడా, ఈటీవీలో ప్రసారమైన చాలా సీరియల్స్లో కూడా యమున నటించడం జరుగుతుంది.
అవును సార్. తెలుసు.
ఈరోజు వాళ్ళ పిల్లలు పెద్దమ్మాయి ఇంజనీరింగ్ అది చేయటం జరిగింది. ఆ రెండో అమ్మాయి కూడా బాగా చదువుకుంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ ఈరోజు ఒక ఉన్నత స్థానంలో నిలబడింది.
ఓకే సార్.
అంటే ఇంత పర్టికులర్గా నేను ఎందుకు చెప్పానంటే, మామూలుగా సినిమాలో నటించడం, సీరియల్స్లో నటించడం, అవార్డులు రావటం ఇవన్నీ మనం చెప్పుకుంటాం. కానీ ఆవిడకున్న ఆత్మస్థైర్యాన్ని నేను చెప్తున్నాను.
అవును సార్.
అంటే ఒక మనిషి మీద నింద పడితే నింద పడిందల్లా నిజం కాదు, అది నిరూపించుకొని ఇప్పుడు కరెక్ట్గా నాకు రామాయణంలో నాకు అదే గుర్తుకొస్తుంది.
అంతే కదా.
రామాయణంలో రాముడు సీతని అగ్ని పరీక్షకు గురి చేసినప్పుడు అగ్ని పరీక్ష నుంచి ఆవిడ మళ్ళీ బయటకు వచ్చి తన నిజాయితీని నిరూపించుకుంటుంది.
అవును సార్.
అంటే మనం నిప్పులో పడినప్పుడు అది బూడిద కింద మారిపోకూడదు, అగ్ని కణికగా బయటికి రావాలి, నిప్పు కణికగా బయటికి రావాలి. అలా వచ్చిన రోజే సమాజం ఆహా అని చెప్పి అంటుంది.
అవును సార్.
అలాంటి ఒక నిప్పు కణికలా వాడు బయటకు వచ్చారని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తాను. అంటే పాజిటివ్ యాటిట్యూడ్ ఈరోజు యువత తెలుసుకోవాలి. ఈరోజు మనకి అనేక సమస్యలు వస్తాయి, వృత్తిలో వస్తుంది, జీవితంలో వస్తుంది, మనకు తెలియని ఇప్పుడు ఇంతకీ అసలైన పాయింట్ ఏంటంటే ఇదంతా కారణం కూడా ఆవిడకి అంతర్గత శత్రువులే, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నవాళ్లే ఎవరో ఒకరు పగడ్బందీగా చేశారు.
అవును. అవును సార్.
కానీ కుటుంబ సభ్యులు కూడా వారించారు, ఇది ఎక్కువగా మనం హైలైట్ చేసుకోవడం వల్ల మంచి కన్నా చెడు ఎక్కువ జరుగుతుంది.
అంతే కదా సార్.
జరిగింది వెనకాల ఎవరో చేశారు, కానీ అవన్నీ ఆవిడ ఏంటంటే మర్చిపోయి ఈరోజు మళ్ళీ ఒక ఉన్నత స్థాయికి తన నటనలో ఆవిడ చేరుకున్నారు. యాక్చువల్గా నేను ఒక సినిమాకి సంబంధించి నేను ఆవిడతో మాట్లాడటం జరిగింది. మాట్లాడటం జరిగినప్పుడు ఆవిడ సున్నితంగానే చెప్పారు, ప్రజెంట్ నేను ఏటీవీ సీరియల్స్ వాటిలో బిజీగా ఉన్నాను, కానీ మిగతా సీరియల్స్లో కానీ సినిమాల్లో కానీ నాకు నటించే టైం కూడా లేదు అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. నేను దాన్ని కూడా పాజిటివ్గా తీసుకున్నాను. ఎందుకంటే నేను చూసినటువంటి యమున గారు మౌన పోరాటం నుంచి చూశాను. ఈరోజు ఆవిడ ఆ స్థితిలో ఇంకా బిజీగా ఉండటం, చక్కగా యాక్ట్ చేసుకోవడం నాకు ఆనందాన్ని కలిగించింది. కాబట్టి నాకు మనసు కనిపించింది ఏంటంటే నేటి యువత ఆవిడని ఆదర్శంగా తీసుకోవాలి, అలాగే ఆ కమిట్మెంట్ ఉండాలి, కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి, లేకపోతే వాళ్ళు ఏంటంటే పిరికి వాళ్ళలాగా పారిపోకూడదు, విజేతగా నిలవాలని చెప్పి నాకు ఆవిడ నిజమైనటువంటి పోరాటం. ఆ రోజు సినిమాలో ఆవిడ మౌన పోరాటం చేశారు, మీ జీవితంలో కూడా మౌన పోరాటం చేసి ఆవిడ గెలుపొందడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది మహేష్.
చాలా బాగా చెప్పారు సార్. ఎందుకంటే మన ప్రేక్షకులకి చాలామందికి తెలియదు యమున గారి గురించి. కాబట్టి మీరు చక్కగా
కొంతమంది తెలుసు, ఇప్పుడు నెగటివ్ జరిగింది తెలుసు, నెగటివ్ తర్వాత పాజిటివ్ జరిగింది తెలియదు.
పాజిటివ్ అదే చెప్తా, అదే సార్.
ఒకరు తెలిసినా తెలియనట్టు ఉంటారు. అందుకనే నేను ఇంత స్పష్టంగా చెప్తున్నాను ఈ విషయాన్ని.
కాబట్టి చెప్పారు కాబట్టి తప్పకుండా మన ప్రేక్షకులకి వీడియో తప్పకుండా వెళ్తుంది sir. Thank you sir.